కొన్ని కొన్నిసార్లు న్యాయస్థానాల మౌనం, ఆ మౌనం ఎంత ప్రమాదకరంగా పరిణమించబోతూ ఉందో ఒక్కోసారి తలచుకుంటే చాలా భయం వేస్తుంది. చాలా కీలకమైనటువంటి కేసుల విషయంలో అయినా, చాలా కీలకమైనటువంటి సంఘటనల విషయంలోనైనా న్యాయస్థానాల మౌనం నాలాంటి వాళ్ళనైతే చాలా చాలా ఎక్కువ భయపెడుతూ ఉంది. భయం వ్యక్తిగతానికి సంబంధించింది కాదు, భయం ఉమ్మడిగా సమాజానికి సంబంధించింది. ప్రభుత్వాలు యథేచ్ఛగా పౌరులను నిర్బంధించి జైళ్ళలో పెడుతున్నా, చిన్న చితక కేసుల పేరుతోటి నిర్బంధించి జైళ్ళలో పెడుతున్నా, చాలాసార్లు మౌనంగానే ఉంటూ వస్తున్న న్యాయస్థానాలు చివరికి ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నటువంటి తుపాకులు కాల్చి పడేస్తూ ఉన్న, ఇప్పుడు నక్సలైట్లు అంటున్నారు, వాళ్ళని కాల్చి పడేస్తున్నారు, ఏమంటే ఎన్కౌంటర్ అంటున్నారు, రక్ష వాళ్ళు కాల్పులు జరిపారు, రక్షణగా మేము జరిపాం, చంపేస్తామంటున్నారు. సింపుల్ ఇదే లాజిక్ తోటి చంపేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని వందల మందిని చంపేశారు. నక్సలైట్లు ఎంచుకున్నటువంటి హింసాత్మక దారిని నాలాంటి వాళ్ళెవరూ ఏమీ సమర్థించరు. చట్ట ప్రకారం వాళ్ళను సరే విచారణ చేయండి, వాళ్ళది తుపాకీ పట్టడం హింసాత్మక దారి అని చెప్పి ఏ సర్కారు అయితే వ్యతిరేకిస్తూ ఉందో అదే సర్కారు తుపాకీతోనే వాళ్ళని కాల్చిపడేస్తూ ఉన్నారు కదా. ఇంత దారుణంగా ప్రాణాలు తీసేస్తూ ఉన్నా కూడా ఏ న్యాయస్థానమైనా ఒక న్యాయ విచారణకు ఆదేశించారా? ఏ మొన్న హిట్ మాన్ చంపేశారు, ఏమంటే అక్కడ ఎన్కౌంటరు, వాళ్ళు కాల్పులు జరిపారు, మేము ఎదురు కాల్పులు జరిపాం, చంపే చంపేశామన్నారు. అది నిజమేనా? అది అబద్ధమా? న్యాయస్థానాలకు తెలుసుకోవాలనిపించడం లేదా? కనీసం ఒక విచారణకు ఆదేశించాలి. ఇటువంటి వాటిని ఒక సుమోటోగా తీసుకోవాలి. అసలు సుమోటో అనే పదాలే మర్చిపోతున్నాయి న్యాయస్థానాలు. చేతిలో తుపాకీ ఉంది, దానికి ఒక చట్టం రక్షణ ఉంది అనుకుంటే ఎవరినైనా కాల్చిపడేయచ్చా? ఎవరినైనా జైళ్ళలో నిర్బంధించేయచ్చా? అయినా కూడా ముక్కో న్యాయస్థానాలు మౌనంగానే ఉంటాయా? పౌరుల హక్కులను హరించి వేయబడుతూ ఉంటే చేతిలో తుపాకీ ఉన్నటువంటి వ్యవస్థలు ఇష్టం వచ్చినట్లు వాటిని ట్రిగ్గర్ చేసి పేల్చేస్తూ ఉంటే మౌనంగా ఉండేటట్లు అయితే ఇంకా న్యాయస్థానాలు దేనికోసం ఉన్నట్లు అన్న ప్రశ్న వస్తే ఏం చేయాలి? ఎవరిది తప్పు అటువంటి ప్రశ్నలు వస్తే? ఏ ఒక్క ఏ ఒక్క ఎన్కౌంటర్లోనైనా ఎన్కౌంటరా పట్టుకొని కాల్ చేశారా తెలియదు, కానీ న్యాయ విచారణ అనేది ఏమీ వద్దు లేదా? ఒక పోలీస్ అనుకుంటే, ఒక ప్రభుత్వం అనుకుంటే ఎవరినైనా కాల్చి చంపేయచ్చా? వాళ్ళు ఎవరినైనా నిర్బంధించేయచ్చా? ఎవరి మీదైనా కేసులు పెట్టచ్చు, ఎవరినైనా కాల్చి చంపేయచ్చా? ఇంక ఏ రాజ్యాంగ వ్యవస్థ? మానవ హక్కుల సంఘాలంట, మానవ హక్కుల కమిషన్ అట, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అట, ఎన్హెచ్సిలని ఉన్నారా? అంటే ఉన్నారా ఇన్ the sense యాక్టివ్గా ఉందా సంస్థ?
దాన్ని ఏమైనా రద్దు చేశారా? తెలియదు నాకు సీరియస్లీ. నాకు దీని మీద ఏం ఐడియా కూడా లేదు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని మానవ హక్కు హక్కుల కోసమని చాలా పవర్ఫుల్ అని సినిమాలో చూపెడుతూ ఉంటే చూశానులేండి మానవ హక్కుల కమిషన్ అని. అదేదో మన రజనీకాంత్ సినిమాలో కూడా అమితాబ్ బచ్చన్ ఒక మానవ హక్కుల కమిషన్కి సంబంధించి ఒక జడ్జిగా ఏమో వచ్చే సినిమా చూసా. మరి అంటే మామూలు దేశంలో యాక్టివ్గానే ఉందా అని మానవ హక్కుల కమిషన్ ఉంటే ఎవరికైనా నోటీసులు ఇచ్చారా? ఎవరినైనా విచారించారా? ఇవి అందరు నిజమా అబద్ధమా తేల్చారా? ఏం తేల్చకపోతే దేనికోసం ఈ రాజ్యాంగ వ్యవస్థలు? అధికారంలో ఎవరుంటే వాళ్ళదే రాజ్యం. వాళ్ళు కాల్చిన అడిగే వాళ్ళు లేరు, వాళ్ళు నిర్బంధించిన అడిగే వాళ్ళు లేరు, వాళ్ళు జైళ్ళలో పడేసిన అడిగే వాళ్ళు లేరు. అంటే ఇవన్నిటిని కంట్రోల్ చేయాల్సిన న్యాయస్థానాలు మౌనంగా ఉంటే అది ఎంత ప్రమాదం. ఇంకా న్యాయస్థానాలు ఏం విచారణలు చేయాలి? మొగుడు పిల్లల పంచాయతీ, ఆస్తి తగాదాలు, ఇటువంటివి ఏమన్నా ఉంటే పంచాయతీ చేయాలా ఇంకా? నాకు ఇప్పుడు నా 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 డౌట్ ఏమి కొట్టిపడేసేదేమీ కాదు కదా. మన హిడ్మాన్ చంపేశారు, దాని చుట్టూ అనుమానాలు ఉన్నాయని చెప్పి పౌర హక్కుల నేతలు అంటూ ఉన్నారు. దాని చుట్టూ అనుమానాలు, మనిషిని చంపడం ఏంటి అని ఎవరన్నా అంటే వాళ్ళు అంతే అర్బన్ నక్సలైట్లు, వీళ్ళు ఇది ఎంత ఫ్యాషన్ చూడండి. ఎలాంటి సమాజంలో ఉన్నాం? సాటి మనిషి కోసం నిలబడితే, సాటి మనిషి హక్కుల కోసం నిలబడితే అర్బన్ నక్సలైట్ అయిపోతారా? చట్టాన్ని ప్రేమించమని చెప్పి అడిగిన వాళ్ళు అర్బన్ నక్సలైట్ అయిపోతారా? చట్టాన్ని చేతిలోకి తీసుకున్న హక్కు ఎవరిచ్చారని అడిగిన వాళ్ళు అర్బన్ నక్సలైట్లు అయిపోతారా? ఏ దేనికోసం? అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెబితే ఇంకా అదే ఫైనల్ అయితే రాజ్యాంగ వ్యవస్థలు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? అమ్మ బాబోయ్, కనీసం ఒక్క న్యాయమూర్తికైనా దేశంలో ఏ ఒక్క కోర్టులో ఉన్న న్యాయమూర్తికైనా ఇవి సుమోటోగా తీసుకోవాలి, దీని మీద న్యాయ విచారణ జరగాలి, పట్టుకొని కాల్చి చంపడం తప్పు అని ఏ న్యాయమూర్తికి అనిపించలేదా? ఏ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కో ఇంకో హ్యూమన్ రైట్స్కో ఎవరికి అనిపించలేదా? అవును, అవి తప్పు కరెక్ట్. ఇప్పుడు అవి ఎన్కౌంటర్ కాదు అని మనం అనట్లే, కాల్చి పడేశారు అని మనం అనట్లే, ఏమనట్లే. కానీ ఇంత తీవ్రమైన హత్యల విషయంలోనే ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా? విచారణ చేయాల్సిన అవసరం లేదా? పెట్టరేగిపోతున్న వ్యవస్థలను గాడిలో పెట్టాల్సిన అవసరం లేదా? ఏంటో నిజంగానే న్యాయస్థానాల మౌనం. అధికారంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమే రాజ్యాంగంలో రకరకాల కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి. అసలు అవి వాటి ఉనికే లేకుండా పోయింది. ఇప్పుడు వాటి ఉనికే లేకుండా పోతే అధికారంలో ఎవరుంటే అదే ఏమంటారు, అదే నిజం, దాంట్లోనే కొట్టుకుపోవాలనేటట్లయితే ఇవన్నీ ఎందుకు? ప్రజాస్వామ్యం ఎందుకు? నియంతృత్వం ప్రకటించేయండి, నియంతృత్వం ప్రకటించేయండి.
ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం ఒక అధికారిక ఛానల్ పెట్టేయాలి, ఏ దేశంలో ఒక అధికారిక ఛానల్ పెట్టాలి, దాంట్లో వచ్చే వార్తలే చూడాలి, ఎవరు నోరు ఇప్పకూడదు, ఎవరు నోరు తెరవకూడదు. ఎవడు నోరు ఇప్పి తెరిచినా కానీ రకరకాల వాళ్ళకు ముందే ముద్రలు వేసేసి అన్ని వ్యవస్థలు చేతులుడిగి అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి చూస్తూ ఉంటే ఇంకా అవన్నీ ఎందుకు? ప్రభుత్వమే అన్నింటినీ మేనేజ్ చేస్తే అయిపోతుంది, ఎవరు నోరు తెరవక్కర్లే. ఏం జరుగుతుందో ప్రభుత్వ ఛానళ్ళు అఫీషియల్గా చెబుతూ ఉంటే అది చూసే లేనాలి, తల ఊపుతూ ఉండాలి. ఇంక ఓట్లొద్దు గీట్లొద్దు ఏమొద్దు, ఎందుకు ఎందుకు ఇంకా ఇంత ఈజీగా మనిషిని చంపేయచ్చా? ఎంత ఎన్ని వందల వేల మందిని చంపేశారు, అడిగేవాళ్ళు లేడు, అడిగేవాళ్ళు లేడు, అడిగే ధైర్యం కూడా ఎవరికీ లేదు. నోరు తెరిచి మాట్లాడే ధైర్యం ఎవరికి ఉంది? ఏమంటే కేసులు పెడతారు, రకరకాల కేసులు పెడతారు, నిర్బంధిస్తారు, సమాచారం నిర్బంధిస్తారు, రెండేళ్ళు నిర్బంధిస్తారు, రకరకాలుగా హింస పెడతారు. అటువంటప్పుడు ఇంక ప్రజాస్వామ్యం ఎందుకు అంటున్నా. ఇటువంటి వాటిని కంట్రోల్ చేసి పౌరుల హక్కులు కాపాడడం కోసమే కదా న్యాయస్థానాలు ఉండేది, కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉండేది అందుకే కదా. అధికారంలో ఉన్న వాళ్ళు ఏం కావాలంటే అది చేసుకుంటూ వెళ్ళిపోయేటట్లయితే ప్రజాస్వామ్యం ఎందుకు? అసలు నేను ఒక ఒక పౌరుడి హక్కులు కాపాడే ఉద్దేశంతో మేము సుమోటోగా తీసుకున్నామని చెప్పి కనీసం ఒక్క న్యాయస్థానం కానీ ఒక న్యాయమూర్తి కానీ ఈ మధ్యకాలంలో నేను విననేనట్లు, ఈ మధ్యకాలం కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా కనీసం వీధి కుక్కల మీద పంచాయతీ అయినా రోజు విచారణ చేసేదేమో సుప్రీంకోర్టు. నేల కొరుగుతున్న మనుషుల ప్రాణాల మీద మాత్రం ఏం జరుగుతుందో తెలుసుకునే ఓపిక తిరిగి కూడా లేకుండా పోయాయి. ఎక్కడికి పోయి ఆగుతుందో అసలు మన మన సమాజం, మన దేశం ఎక్కడికి పోయి ఆగుతుంది ఏమో అబ్బా.